హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను మీ సౌజన్య. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో చాలా తక్కువ టైంలో సింపుల్గా చేసుకునే అటుకులతో రెండు రకాల రెసిపీస్ చూపించబోతున్నానండి. కృష్ణాష్టమి కూడా రాబోతుంది కదా, ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో ఈ రెండు రకాల రెసిపీస్ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా వీటిని మీరు ప్రసాదంగా కూడా పెట్టొచ్చు. మరి మీరు కూడా ఈ సింపుల్ రెసిపీస్ ట్రై చేయాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా అటుకుల దద్దోజనం చూపిస్తున్నానండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక చిన్న కప్పుడు గట్టి అటుకులు లేదా మందపాటి అటుకులు తీసుకోండి. అటుకులని నీళ్లు పోసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడగండి. ఈ విధంగా కడగటం వలన వాటికున్న దుమ్ము, ధూళి, మురికి అంతా కూడా పోతుందండి. చూడండి, ఇక్కడ నేను రెండుసార్లు శుభ్రంగా కడిగానండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని కడిగిన అటుకులన్నీ కూడా బౌల్లో వేసుకోండి. అటుకులన్నీ బౌల్లో వేసుకున్న తర్వాత ఫ్రెష్గా ఉన్న పెరుగు మెత్తగా బీట్ చేసుకొని ఒక అరకప్పు వరకు వేసుకోండి. నేను తీసుకున్న అటుకులకి ఈ పెరుగు సరిపోతుందండి. మీరు ఎక్కువ అటుకులు తీసుకుంటే ఎక్కువ పెరుగు తీసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుడు ఇక్కడ నేను కొబ్బరి పాలు పోసుకుంటున్నానండి. మీకు అందుబాటులో లేకపోతే నార్మల్ పాలైనా కాచి చల్లార్చుకుని వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెడితే పెరుగు అంతా కూడా అటుకులు బాగా పీల్చుకుంటాయి. తర్వాత తాలింపు కోసం ఒక కళాయి తీసుకొని అందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని సిమ్లో ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మీరు తినే కారాన్ని బట్టి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అందులోనే శుభ్రంగా కడిగిన రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఒక్క నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు ఒక్క నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి అటుకుల్ని చూద్దామండి. చూడండి, మనం వేసిన పెరుగు పాలు చక్కగా పీల్చుకొని అటుకులు మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు ముందుగానే మనం తాలింపు వేసుకున్నాం కదండి, ఆ తాలింపు అంతా కూడా ఈ అటుకుల మిశ్రమంలో వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా తురుముకున్న క్యారెట్ తురుము, సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. మీకు అందుబాటులో ఉంటే కొన్ని దానిమ్మ గింజలు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేవు. అంతేనండి, సింపుల్గా చాలా తక్కువ టైంలో అటుకుల దద్దోజనం చాలా హెల్తీగా మనకి రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మరొకటి Sweet recipe చూపించబోతున్నానండి. అటుకులతో కేసరి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే రవ్వ కేసరి కంటే కూడా ఈ అటుకుల కేసరి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా తయారీ విధానం చూసేయండి. దానికోసం ఒక కళాయి తీసుకొని అందులోకి నేను ఇక్కడ మూడు స్పూన్ల వరకు గట్టి అటుకులు తీసుకుంటున్నానండి. జల్లించి తీసుకోండి. ఇందులో నలకలు, తొక్క, నార ఏమైనా ఉంటే పోతాయి. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని వీటిని ఒక్క రెండు నిమిషాలు అంటే కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. వీటిని ఇలా వేయించడం వలన మిక్సీ వేసుకోవడానికి చాలా సులభంగా ఉంటుందండి. ఇక్కడ రెండు నిమిషాలు వేయించాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని వీటిని కొంచెం పలుకుగా గ్రైండ్ చేసుకోండి, మరీ మెత్తగా వేయొద్దండి. చూడండి, ఇక్కడ నేను గ్రైండ్ చేశానండి. ఎలా వచ్చిందో ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం పలుకుగా ఉంటే, బరకగా ఉంటే కేసరి అనేది మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకో మరలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులోకి ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను వరకు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా వేసుకోండి. నెయ్యి ఉంటే అచ్చంగా మీరు నెయ్యితోనే వేసుకోవచ్చండి. అందులో ఒక పది జీడిపప్పులు వేసుకొని ఒక్క టూ సెకండ్స్ వీటిని ఫ్రై చేసుకోండి. టూ సెకండ్స్ జీడిపప్పును వేయించిన తర్వాత అందులోనే ఒక పది కిస్మిస్ కూడా వేసుకొని వీటిని పొంగే వరకు వేయించుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. చూడండి, కిస్మిస్ కూడా పొంగాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ప్లేట్లోకి తీసుకున్నాక పక్కన ఉంచండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్న అటుకుల రవ్వను కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని రవ్వ అంతా మనకి కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చేంత వరకు దగ్గరే ఉండి వేయించుకోండి. చూడండి, లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి లేకపోతే మీరు ఎండు కొబ్బరి అయినా తురిమి వేసుకోండి. దీన్ని కూడా ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి.
అటుకుల రవ్వ కొబ్బరి ఇలా వేయించడం వలన కేసరి మంచి రుచితో వస్తుందండి. కొబ్బరి కూడా కొంచెం వేగిన తర్వాత అందులోనే కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నానండి. మూడు స్పూన్ల పాలకి ఇక్కడ నేను చిన్న కప్పుతో రెండు కప్పుల వరకు పాలు తీసుకుంటున్నాను. ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పాలల్లో మనకి అటుకులు మెత్తగా ఉడికిపోయి మిశ్రమం అనేది దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మాడిపోకుండా ఉడికించుకోవాలి. ఇలా మిశ్రమం దగ్గర పడటానికి కనీసం ఒక ఐదు నిమిషాలు టైం పడుతుందండి. చూసారు కదా, కొద్దిగా మనకి మిశ్రమం అనేది దగ్గర పడింది. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పాలల్లో డైల్యూట్ చేసుకొని కొంచెం నేను ఫుడ్ కలర్ వేస్తున్నానండి, చూడడానికి చాలా బాగుంటుందని. ఫుడ్ కలర్ వేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోండి. కలర్ అంతా కేసరిలో బాగా కలిసిన తర్వాత నేను మూడు స్పూన్ల అటుకుల రవ్వకి అరకప్పు షుగర్ వేసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో బెల్లం కూడా వాడుకోవచ్చు. షుగర్ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి షుగర్ అంతా కరిగిపోయి మిశ్రమం మనకి కొంచెం లూజ్ అవుతుందండి. చూడండి, వీడియోలో మనకి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన మిశ్రమం మరలా దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూ ఉడికించండి. చూడండి, రెండు నిమిషాలకే కేసరి అనేది మనకి దగ్గర పడిపోయింది కదా. అందులో చివరిగా మంచి స్మెల్ కోసం ఒక స్పూను యాలకుల పొడి, అందులోనే వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్లు, ఒక్క చిటికెడు పచ్చకర్పూరం నలిపి వేసుకోండి. ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ కేసరి చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసాక ఒకసారి కలుపుకుంటూ చివరిగా రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత స్వీట్లో ఎప్పుడైనా కొంచెం ఒక్క చిటికెడు సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక్క చిటికెడు అంటే చిటికెడే వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే అటుకుల రవ్వ కేసరి రెడీ అయిపోయింది. దీన్ని మీరు ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నారంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూశారు కదా, కృష్ణాష్టమికి మనకి సింపుల్గా చేసుకునే రెండు రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేస్తే మా లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you for watching.